తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఈసీఐకి రావడం జరిగింది. అలాగే వా ఈసీఐ వారు కూడా ఏదైతే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఉందో అది ఈ బీహార్ పోల్స్ నేపథ్యంలో అది కొంచెం ప్రాముఖ్యత రావడం, ఆ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఏదైతే ఉందో అది రేపు ఆంధ్రప్రదేశ్ పోల్స్ కూడా వర్తిస్తుందేమో అన్న ఒక ఒక ఆలోచనతో ఈరోజు ఇక్కడ రావడం కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. అయితే మాకున్నటువంటి అప్రహెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ దగ్గరికి రావడం, ఆయన చీఫ్ కమిషనర్ అయినటువంటి జ్ఞానేష్ కుమార్ గారి దగ్గర నివృత్తి కూడా చేసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. వారు మాకు చాలా సంతృప్తికరంగా సమాధానాలు కూడా చెప్పడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ముఖ్యంగా మాకున్నటువంటి అప్రహెన్షన్స్ ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్, ఎక్కడైతే డేట్ ఆఫ్ బర్త్ కానీ పెట్టకపోతే, వాళ్ళ దగ్గర లేకపోతే ఆ ఓటర్స్ డిలీట్ చేస్తున్నారు అనేది ఒక మొదటి అపోహ మాకు ఉంది. దాంతోపాటు వారికి మైగ్రెంట్ వర్కర్స్కి దాని మీద కొన్ని డౌట్లు ఉంటే దాని మీద మాట్లాడడం జరిగింది. దీంతో పాటు ఆ డోర్ నెంబర్కి సంబంధించి కూడా వీటి మీద మాకున్నటువంటి డౌట్లు, మాకున్నటువంటి అనుభవంతో, ఎందుకంటే మాకున్నటువంటి అనుభవం అంటున్నామంటే ఈరోజు దేశంలోనే అత్యంత ఓటరు వినియోగించుకున్నటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంది. దేశ యావరేజ్ అయితే అరవై ఐదు శాతం ఓట్లు వినియోగించుకుంటే, అంటే ఓటింగ్ శాతం అరవై ఐదు శాతంగా ఉంటే ఆంధ్రప్రదేశ్ అయితే ఎనభై ఒక్క శాతం ఉంది. దాన్ని బట్టి మేము బాగా ఇందులో ఈ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అయ్యాం, మంచిగా చేయగలిగామని సంగతి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక ఆ అనుభవంతోనే మాకున్నటువంటి డౌట్లన్నీ కూడా ఈసీ దగ్గరికి వచ్చి నివృత్తి చేసుకోవడం కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. అయితే ఇందులో ముఖ్యంగా మేము ఏదైతే ఆధార్ కాకుండా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ లేనటువంటి పరిస్థితిలో ఏం చేయాలి అని చెప్పేసి మరి ఈసీని మేము కనుక్కున్నప్పుడు వారు ఏం చెప్పారంటే, వాళ్ళు పదకొండు పద్ధతుల్లో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని ఐడెంటిఫికేషన్ ప్రాసెస్ చెప్పారు. సో అది మాకు సంతృప్తినిచ్చిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మైగ్రెంట్ వర్కర్స్ సంబంధించి అది రాష్ట్రం విడిచిపెట్టి ఇంకో రాష్ట్రంకి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే జిల్లాలు విడిచిపెట్టి ఇంకో జిల్లాలకు వచ్చినప్పుడు కానీ వారికి ఏ విధంగా ప్రొసీజర్ ఫాలో అవ్వాలి, వారికి ఎక్కడ ఓటు ఉండాలి, ఎన్ని రోజులు ఉంటే వారికి అక్కడ ఆ ప్రదేశంలో ఓటు ఉంటుంది, లేకపోతే వాళ్ళ పర్మనెంట్ అడ్రస్లో ఉంటుందా అన్న దాని మీద కూడా వాళ్ళ డౌట్లు క్లారిఫై చేయడం జరిగింది. అది కూడా మాకు సంతృప్తిగానే వారు సమాధానం చెప్పారని చెప్పి తెలియజేస్తున్నాం. అయితే మేము తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఇంకా మెరుగ్గా ఓటర్స్ని మనం ఐడెంటిఫై చేయాలంటే better door door number system రావాలి. డోర్ నెంబర్ సిస్టమ్ ఒక యూనిక్ డోర్ నెంబర్ సిస్టమ్ కానీ వస్తే ఇంకా బెటర్గా ఓటర్ని ఐడెంటిఫై చేయడానికి ఒక పద్ధతి ఉంటుందని కూడా వాళ్ళకి చెప్పడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాకు పూర్తి విశ్వాసం ఉంది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీద.